Kandrakota గ్రామంలోని ఎస్సీ కాలనీ ప్రాంతంలో మనం ఉన్నాం. ఈ ప్రాంతంలోనే ఒక అదృశ్య శక్తి తీవ్ర అలజడి రేపింది. ఈ నేపథ్యంలోనే రెండు కుటుంబాల వారు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారని కూడా స్థానికులు చెబుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఏదేమైనప్పటికీ కూడా గ్రామంలో ABP దేశం మొత్తం వీధి వీధికి పగటి సమయంలో తిరిగిన సందర్భంలో చాలామంది రైతులు కానీ, చాలామంది మహిళలు కానీ, అటు విద్యార్థులు కానీ చాలామంది కూడా చెబుతున్నది ఒకటే, ఖచ్చితంగా ఇది అదృశ్య శక్తి అయితే కాదు, ఖచ్చితంగా ఇది ఒక మనిషి అని ఖచ్చితంగా చెప్తున్నారు. ఎందుకంటే మేము స్వయంగా చూసాం, నల్ల సాలువా కప్పుకుని ఆ వ్యక్తి తిరుగుతున్నాడు. అదేవిధంగా మనిషి ఎవరైనా మేము అతన్ని ఎదుర్కొనే పరిస్థితుల్లో మా నుంచి దూరంగా పారిపోతున్నాడు తప్ప అక్కడ నిలబడే పరిస్థితి లేదు. అదేవిధంగా అకస్మాత్తుగా మాయమైన పరిస్థితి కూడా కనిపించడం లేదని చాలామంది ABP దేశం అడిగిన ప్రతి ఒక్కరూ కూడా ఇదే మాట చెప్పారు. అయితే కొందరు మాత్రం ఇంకా ఖచ్చితంగా ఇక్కడ అదృశ్య శక్తి ఉంది, లేకుండా అయితే మాత్రం లేదు అని కొంతమంది తమ వాదన వినిపిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా kandrakota గ్రామంలో మాత్రం అదృశ్య శక్తికి సంబంధించిన భయాందోళనలు మాత్రం ఇంకా వ్యక్తం అవుతూనే ఉన్నాయి. అటు
లేదండి, ఎవరు కూడా ఒంటరిగా ఉండలేకపోతున్నారండి. 10 మంది గట్రా నలుగురు ఒక ఐదుగురేసి ఒక్కో గదిలో పడుకుంటున్నారండి.
హ్మ్. హ్మ్.
తలుపులు తలుపుల్లాగా వేసున్నా వెళ్తూ కొంటున్నా ఆత్మలాగా వచ్చేసి మనిషి అయిపోయి మాయమైపోతున్నాడు, పీకట్టు నొక్కేస్తున్నాడు అనేసి కొంత గలిబిలోకి అల్లిపోయి ఇంకెవరు కూడాను అవి ఎప్పుడైనా మా పండగ కాడి నుంచి అండి ఎవరో కడుపుడు కూడు తినలేదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కంటి నిండా నిద్ర లేదండి.
హ్మ్.
కడుపు నిండా కూడు తింటే ఏ పాసకులు వేసినా, ఏ బాత్రూమ్కి వెళ్ళినా ఏ పక్క నుంచి వచ్చి నొక్కేస్తాడో ఏమైపోతారన్న టెన్షన్ అండి.
హ్మ్.
ఎప్పుడూ లేదండి మా గ్రామంలో అలాగా
అంటే మరుగుదొడ్లకు కూడా వెళ్ళలేని పరిస్థితి.
అయిపోయిందండి మాకు.
ఆ! ఆ!
అంతకుముందైతే ఆ శివలంక స్కాప్టూల్లో జరిగేది కానీ మేము పెద్ద పట్టించుకోలేదండి.
నమ్మలేదండి.
ఆ!
ఏ ఉద్యోగం ఉందా చిల్లీగా ఇలాగ అంటారని మేము ఎవరూ ఎస్సీపేటలో వాళ్ళు ఇలాంటి పెద్ద నమ్మమండి, మేము పట్టించుకోలేదండి.
హ్మ్.
మా పేటలో జరిగాకే కళ్ళారా చూసాకనండి నమ్మామండి.
హ్మ్.
అంతవరకు కూడా తెలియదండి.
అంటే ఇది మనిషి అనుకోవాలమ్మా? లేకపోతే ఏంటి?
మనిషి అనుకోవాలో అది ఆత్మ అనుకోవాలో మాకే అర్థం అవ్వకుండా కన్ఫ్యూజ్ అయిపోయినండి. ఇప్పుడు ఐదురేసి ఓ 10 మంది ఒక్కో గదిలో పడుకుంటాం, వీళ్ళు ఇల్లు ఖాళీ చేసిపోతాం. కారణం అదండి.
హ్మ్.
అతని రూపం అయితే చాలా భయంకరంగా ఉందంటండి.
హ్మ్.
జుట్టు అయితే ఇక్కడ దాకుండి గుడ్లు అయితే అంతంత లైట్లా తంటున్నాయంటండి.
అంట. అంటే ఎవరు చూడలేదు కదా!
ఆవిడ చూసారండి, చూసిన వాళ్ళే వాళ్ళు గోలెట్టుకుని ఒత్తుల్లోకి అక్కడ టంపడైపోయి సొంకలకి పడిపోతులోకి
ఆ!
చూసారంటే అండి వాళ్ళ మేనమామ, వాళ్ళ బావ.
వీళ్ళైనానండి పరిగెట్టుకొని వచ్చేసారండి. మొత్తం మగోళ్ళు ఆడోళ్ళు
ఆ!
ఆ!
వాళ్ళని చూసిన వాళ్ళు ఎక్కువ.
అందరూనండి స్వయంగానే చూసిన వాళ్ళు.
ఆ!
వాళ్ళ మగలు కూడా అట్టట్టు ఆడేస్తున్నారండి.
కానీ గలిబిలి అయితే ఏదో మూల జరుగుతుందండి.
హ్మ్.
ఆ ఏళాలు స్వయంగా వాళ్ళు కాపాడుతామేనండి. మేము అందరం పరుగులు పెట్టుకొని వెళ్ళేటప్పుడు మాయమైపోయాడండి. ఆతలు ఈతలు చూశారు అతన్ని.
హ్మ్.
ఆ పక్క
మాయమైపోతాం ఆ చెట్టు ఎక్కుతామని ఆ టేపు ఈ టేపు కాసినా దొరకలేదండి.
హ్మ్. హ్మ్.
ఇంకా అప్పటి నుంచి ఇంకా 5 రోజులు ఏకవర్షనే ఇంకా అలా తెల్లవారులు కూకుంటామండి. 6 గంటలకి లేచి పొద్దుట ఇంటికి వెళ్ళి ఉదయం వాకలు తుడుచుకుంటామండి.
హ్మ్.
ఈ టైం అవుతుల్లోకి ఈ లోన ఉంటే ఒట్టండి ఎవరైనా.
హ్మ్.
అన్నం వండుకున్నా కూడా టెన్షన్ అండి ప్రతి ఒక్కరు కూడా.
హ్మ్. హ్మ్.
అందరూ అంటున్నారండి నిజమేనా నిజమేనా అంటున్నారండి. నిజమే నిజమంటే సెల్ఫీ తీయాలి కదా, సెల్ఫీ దిగాలి వాళ్ళతోటి అంటే
దెయ్యంతో సెల్ఫీ తీయాలంటండి.
హ్మ్.
ఎలా దిగుతారో నాకు అర్థం అవుతలేదు.
దెయ్యంతో సెల్ఫీ ఎలా దిగుతామండి? ఎవడన్నా దొంగోడు వస్తాడు సారు, దొంగతనం చేయనాకి నేను చంపేస్తాను చంపేస్తాను అంటాడండి.
హ్మ్.
అలాంటి పట్టుకుంటాం కానీ
ఆడి చంపేస్తాను చంపేస్తాను పొడిచేస్తానని పొడిచేస్తాడండి. ప్రాణం కాపాడుకుంటామండి. ఆడితో పట్టుకొని సెల్ఫీ దిగుతాం సారా ఆ టైంలో
ఎవరంటున్నారు అలాగని?
ఊళ్ళో
ఫోటోలు తీయాలని?
ఊళ్ళోనండి.
నాయకులు.
ఆ!
అధికారులు నాయకులు
ఒకవేళ కనపడితే ఫోటోలు తీయాలి కదా అంటున్నారా?
అతకండి సాక్ష్యం చూపించాలి కదా పోలీసులు అన్నానండి.
ఫోటో తీయమని పట్టుకోమని సాక్ష్యం చూపించమని
అంటే మేము ఏ సాక్ష్యాలు చూపిస్తామండి?
ఆ! ఆ!
ప్రాణాలతో సెలగట్టం కాదండి. ఆ టైంలో ఏమైపోతున్నామో ఎలాగా పరిగెడుతున్నాం అన్నది.
ఆ!
2 లక్షలెట్టి పూజారిని తీసుకొచ్చి పూజలు చేశారండి.
హ్మ్.
ఏది లేకుండా ఉంటే వాళ్ళు పూజలు చేయరు కదండి.
ఈ వీధికి అచ్చింతాలు చల్లారు.
హ్మ్.
అంత డబ్బు ఖర్చు పెట్టరు కదా మా నాయకులని.
హ్మ్.
ఏ దుష్ట శక్తి లేదనుకోండి, అంత డబ్బు ఖర్చు పెట్టి పని వాళ్ళకేముందండి గ్రామం కోసం?
ఇప్పుడు పరిస్థితులు సద్దుమణిగినాయి అనుకోవచ్చా?
సద్దు మనిగయ్య అని అనుకుంటున్నామని ప్రస్తుతానికైతే
అనుకుంటున్నామండి. 3 రోజుల నుంచి అండి, అంతే.
హ్మ్.
3 రోజుల నుంచి సర్దుమండి అనుకుంటున్నాం.
నిన్నటి నుంచి కొంత ప్రశాంతంగా సర్ది మనిగయ్య అనుకుంటున్నామండి. కుక్కలు మాత్రం అప్పుడులాగే దోబట్టేస్తున్నాయండి. భయమేసి ఎవరం కూడా మగోళ్ళు కట్టాను కాసిన వాళ్ళు కూడా ఎవరో లేరండి. వాళ్ళని పోయారండి.
చాలా భయంగా ఉంటుంది.
ఆ!
పొద్దుగునుకులో చాలు మాకు చాలా భయం వచ్చేస్తుంది.
ఆ!
ఈ టైంకి అందరూ కూడా చేలలోంచి ఇంటికి వచ్చేవాల్సి పరిస్థితి వస్తుంది మాకు.
హ్మ్.
తెల్లారిగట్ల ఏ టైం పడితే ఆ టైంలో వెళ్ళిపోయేవాళ్ళు అని వెళ్ళడానికి కూడా చాలా భయంగా ఉంటుంది.
హ్మ్.
8 అవుతాను కానీ బయటకు రాలేకపోతున్నాం.
8అయినా? ఆ!
చాలా ఇదిగా ఉంటుంది. ఏటన్నది ఏం తెలుస్తలేదు.
ఆ! అంటే అదిగో పులి, అదిగో మేకలాగా అదిగో దెయ్యం, ఇదిగో దెయ్యం అంటున్నారు తప్ప ఎవరు కూడా చూడలేదు అంటున్నారండి.
ఈ మరి చూసిన వాళ్ళు ఉన్నారని ప్రత్యేకంగానే, అంటే అందరూ చూడకపోయినా కొంతమంది ఉన్నారు చూసిన వాళ్ళు.
ఆ! హ్మ్.
ఆ చూసిన వాళ్ళు చెప్తుంటే నాకు చూడని వాళ్ళు ఏమంటున్నారంటే ఏమి లేదు ఏమి లేదు అంటున్నారు.
హ్మ్.
చూసిన వాళ్ళకేమో నిద్ర పడతలేదు, వాళ్ళకి జ్వరాలు అటేసుకుని మంచాన్ని బట్టి ఎత్తులేదు కొంతమంది.
హ్మ్.
చాలా ఇదిగా ఉంటుంది.
రైతులు తెల్లవారుజామున 4 గంటలకెళ్ళి పనులు చేసుకునే పరిస్థితి నుంచి ఇప్పుడు 8 అయినా పొలాలకు వెళ్ళట్లేదట ఏంటి?
8 ఏంటండి, రాత్రి ఏ టైంలో పడితే ఆ టైంలో చేలోకి ఆ నీరు కట్టుకున్నాకనో లేకపోతే దూడలు గట్రా చేలలో ఉంటాయని కొంతమంది, ఆ దూడలను చూసుకోవడానికనో ఇవన్నీ దేనికో దానికి వెళ్తుంటారు రైతులు.
హ్మ్. హ్మ్.
అలాంటిది పొద్దున్న 8 అవి రాక కూడా ఏమి వెళ్ళలేకపోతున్నారు.
హ్మ్.
చాలా భయంగా ఉంటుంది. ఈ టైంకి రాత్రి 8 గంటలు 9 గంటల రాక రోడ్డుని ఎవరో ఒకరు వస్తాను ఉండేవారు 10 అవి రాకాను.
హ్మ్. హ్మ్.
అలాంటిది ఈ టైం కాంచి బయటకు వచ్చేవాల్సి వస్తుంది.
హ్మ్.
చాలా ఇదిగా ఉంటుందండి. మరి
మీరందరూ కూడా ఇంక సాయంత్రం 6 అయ్యే లోపులో ఇళ్ళకి చేరుకుంటున్నారు.
ఇల్లు చేరిపోతున్నాను. బయట ఆడవాళ్ళు కూడా వెళ్ళనిస్తలేదు కదండి బయటికి.
ఆ!
బాబాయ్ మీరు ఇంటికాడ లేకపోతే మేము ఉండలేమని వాళ్ళు భయపడిపోతున్నారు ఇంటికాడ.
హ్మ్.
చాలా ఇదిగా ఉంటుందండి ఏటన్నది.
మీరు చాలా దూరం నుంచి పొలం నుంచి వచ్చారు కదా!
అవునండి,
మీరు 6 అవుతుంది ఇప్పుడు టైం.
అందుకని వచ్చేస్తున్నామండి ఇప్పుడు.
మీకు ఆ!
ఈ టైంకి ఇంకా ఈ టైం కంటే ఇంకా ముందు పోవాలనిపిస్తుందండి మాకు ఇంటికి.
ఆ!
చీకటి అడ్డదంటే ఈ రోడ్డుని వెళ్ళడానికి కూడా భయం అవుతుందండి.
అంటే ఇళ్ళ వద్ద కూడా కనిపిస్తున్నాడు అంటున్నారు, ఎంతవరకు నిజం?
ఇళ్ళ వరకు ఇళ్ళ కాడ చూసిన ప్రత్యేకంగా ఉన్నారండి వాళ్ళు. ఏటన్నది ఏం అద్భుతం, వాళ్ళు కూడా చూశారు. వాళ్ళు మాపు తెల్లవార్లు దేవుడు రావడం అంటే గోలెడతానే ఉంటున్నారు.
ఓకే.
ఏం అద్భుతం లేదు సార్ మరి ఇది.